అందరికి నమస్కారం నా పేరు నాగవర్ధిని నాకు నా భర్త లచ్చినాముకి ఐదు సంవత్సరాలుగా గొడవలు జరుగుతున్నాయి నేను డివోర్స్ కేసు కూడా వేసుకున్నాను అతనికి ఎన్నో అక్రమ సంబంధాలు ఉండడం వల్ల మా అమ్మకి అతనికి వల్ల కూడా అక్రమ సంబంధాలు ఉండడం వల్ల నేను నా పిల్లల్ని నా దగ్గర చేర్చుకోవాలనేసి అరిపిరి పోలీస్ స్టేషన్ వారిని సిఐ గారిని ఎస్ఐ గారిని సార్ గారిని అందరినీ కలిశాను వాళ్ళు నాకు ఎంతో హెల్ప్ చేసి నా పిల్లల్ని నాకు దగ్గర చేశారు చాలా గొడవలు రాత్రి నా ఆయన గారు నా పిల్లలు నాకు ఎంతో ఇదిగా నాకు హెల్ప్ చేశారు సిఏ గారు అలిపిరి సిఏ గారు ఎస్ఏ గారు ఇప్పుడు ఇలా నేను ప్రెస్ వాళ్ళని అందరు సంప్రదించి నా పిల్లల్ని అందరినీ దగ్గర చేసుకుంటున్నాననే ఉద్దేశంతో మా అమ్మ నా భర్త మా నాన్న శ్యామల కృష్ణప్రసాద్ లజరాం వీళ్ళందరూ కలిసి ప్రెస్ వాళ్ళతో వేరే వ్యక్తులతో నాకు సంబంధం ఉంది అనేసి నన్ను ఇబ్బంది పడుతున్నారు నేను వాళ్ళ వల్ల ప్రాణహాని ఉంది నాకు నాకు నా పిల్లలకి నన్ను పిల్లలతో నేను కొంతకాలం ప్రశాంతంగా ఉందామని దూరంగా వెళ్ళినందు వెళ్తున్నాను కానీ వాళ్ళు నన్ను ఏదో అందరూ నన్ను ట్రాక్ చేస్తున్నట్టు నేను నాకేదో ఒకరికి సంబంధాలు ఉన్నట్టు అందరూ చెప్తున్నారు దయచేసి ఏ ప్రెస్ వాళ్ళు ఇది నమ్మకండి దయచేసి నాకు ప్రెస్ వాళ్ళు కూడా సపోర్ట్ చేయండి ఇట్లాంటి వీళ్ళ మాటలు నమ్మి నా జీవితం నాశనం చేయద్దు నాకు ఇద్దరు చిన్న పిల్లలు దయచేసి పోలీసు వారు కూడా నాకు ఇంకా కొంచెం సపోర్ట్ చేయాలి నాకు వాళ్ళ వల్ల ఇంకా ప్రాణహాని ఉంది నా నిన్నటికీ అలిపిరి సిఐ గారు ఎస్ఐ గారు నాకు ఎంతో హెల్ప్ చేశారు నా పిల్లల్ని నాకు దగ్గర దగ్గర చేశారు నా రాత్రి నుంచి నా పిల్లలతో నేను సంతోషంగా మనశాంతిగా ఉన్నాను నిజంగా మీదంతా చేసిన ఇంకా నాకు థ్రెట్ ఉంది దయచేసి అది కూడా నాకు కొంచెం హెల్ప్ చేయండి సీఎం చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి వీళ్ళందరికీ దయచేసి